Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, పండుమిర్చి నిల్వ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా చేసుకునే మెథడ్లో నేనైతే ఈరోజు మీకు వీడియోని షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ క్లిక్ చేస్తే నా యొక్క వీడియోస్ అన్నీ నేను షేర్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అపీర్ అవుతూ ఉంటాయి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకున్నాను. ఈ పండుమిర్చిని శుభ్రంగా తుడుచుకోవాలి, నీట్గా క్లీన్ చేసుకోవాలి. దుమ్ము ఏదైనా ఉన్నా కూడా వీటిని మాత్రం తడవ తడపకూడదు. ఒక క్లాత్ తీసుకొని తొడాలను ఆల్రెడీ తీసేసుకున్నాను. క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకుంటున్నాను నీట్గా, తడి కూడా లేకుండా. ఇలా ఈ విధంగా చేసినట్లయితే మనకి పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఒక చుక్క కూడా, ఒక డ్రాప్ కూడా వాటర్ అనేది తగలకుండా చూసుకోవాలి ఈ పచ్చడికి. సో నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటున్నాను కాయల్ని. మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత సో నేనైతే ఈ విధంగా పక్కన పెట్టుకొని ఈ పండుమిర్చిని ఒక హాఫ్ హాఫ్ కట్ చేసుకుంటే బాగుంటుంది, మిక్సీ వేయటానికి కానీ చక్కగా నలగటానికి కానీ బాగుంటుంది. సో నేనైతే ఇప్పుడు పండుమిర్చిని అంతా కూడా ఒక హాఫ్ కట్ చేసుకుంటాను. సో ఈ విధంగా అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలి, బాగుంటుంది. చక్కగా మిక్సీ అనేది చక్కగా పడుతుంది. సో ఇవైతే చక్కగా కట్ చేసుకున్నాము. ముక్కల్ని అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను చక్కగా. ఇలా కట్ చేసుకున్న తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు ఇలా చక్కగా ఒలిచిపెట్టుకోవాలి, ఏమీ లేకుండా ఇవి. తర్వాత మూడు చిన్నులపాయలు, ఇవి చక్కగా ఒలుచుకుందాం. ఇవి పొట్టు ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. సో తరిగి పెట్టుకున్నటువంటి ముక్కలు ప్లస్ వెల్లుల్లిపాయలు, చింతపండు. ఇప్పుడైతే వన్ బై వన్ మిక్సీ వేసుకుందాం.
నేను ఇక్కడ సాల్ట్ని అయితే వాడుతున్నాను. మీ దగ్గర కల్లుప్పు అంటే వేసుకోవచ్చు. నేను ఇక్కడ సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, ఒక కప్పు సాల్ట్.
నేనైతే ఇక్కడ ఒక కప్పు ఉప్పు వేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువైతే తీయలేం కాబట్టి ఇప్పుడే తీ వేసుకొని తర్వాత కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చు. సో నేను ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకొని తర్వాత ఈ చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ చింతపండును ఒకసారి బ్లెండ్ చేసుకుందాం చక్కగా ఫైన్గా. సో దీన్ని అయితే ఒకసారి బ్లెండ్ చేసుకుందాం. మిక్సీ వేసిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. చక్కగా కచ్చా పచ్చాగా ఉంటే బాగుంటుంది చింతపండు అనేది. సో దీనికి ఇప్పుడు పండుమిర్చి యాడ్ చేసుకుందాం. బాగా మంట ఉన్నాయి కాయలు, అందుకని స్పూన్ తోటి తీసుకుంటున్నాను. సో ఈ విధంగా మొత్తం వేసుకొని కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పడదాం. సో మిక్సీ ఇలా కచ్చా పచ్చగా వేసుకోవాలి. సో దీన్ని అయితే డిష్ అవుట్ చేసుకుంటాను, వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఈ గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలాగే అంతా కలిపిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే చాలా ఘాటుగా ఉంది, పండు మిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి. ఆ తర్వాత ఒక స్పూను పసుపు కలుపుకోవాలి. నేనైతే ఈ జార్ తీసుకున్నాను, ఈ పచ్చడి ఇందులో వేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. పచ్చడి అయితే దీంట్లోకి తీసుకున్నాను.
మొత్తం వేసుకుంటాం.
చాలా అంటే చాలా బాగుంది. దీన్ని అయితే వన్ డే ఊరబెట్టుకుంటే బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక టూ డేస్ తర్వాత నేనైతే ఈ చట్నీని పోపు వేసుకుంటున్నాను. మళ్ళీ మిక్సీ జార్లో తీసుకొని నేను ఆల్రెడీ తీసేసాను. సో దీన్ని అయితే నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటాను. మిక్సీ వేసిన తర్వాత అయితే చక్కగా ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాను చక్కగా నీట్గా. సో దీన్ని అయితే ఇప్పుడు పోపు వేసుకుందాము. నేనైతే పోపుకి ఏఎస్ఆర్ బ్రాండ్ పల్లి నూనె అయితే వాడుతున్నాను ఇది. సో దీన్ని అయితే బాండి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ వేసాను, హీట్ అవుతుంది. సో దీంట్లో అయితే నేను ఫస్ట్ జీలకర్ర, ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, తిరుమాత అయితే వేగుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఈ పచ్చడిని ఇందులో వేసుకుందాం. మొత్తం వేసుకోవటం. సో పోపు అయితే చక్కగా పెట్టేసాను. సో ఇవైతే పచ్చడి అయితే చల్లారిపోయింది పోపు. నేను వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. నేనైతే ఈ జార్లోకి తీసుకుంటున్నాను, సీసాలోకి అయితేనే బాగుంటుంది. మొత్తం వేసుకుంటాను.
సో నిల్వ పండుమిర్చి పచ్చడి అయితే నేనైతే ఈ విధంగా తయారు చేశాను. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. Bye bye.